పండుగలను కుటుంబ సభ్యులతో పాటు తోటి వారితో కూడా ఆనందంగా, సురక్షితంగా జరుపుకోవాలని గజ్వేల్ సీఐ రవికుమార్ ప్రజలకు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని గాలిపటాల విక్రయ దుకాణాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజా, ఇతర రసాయనాలతో తయారైన మాంజా దారాలతో గాలిపటాలు ఎగురవేయడం వల్ల తీవ్ర ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని హెచ్చరించారు. చైనా మాంజా వలన మనుషులకే కాకుండా పర్యావరణానికి కూడా తీవ్రమైన నష్టం జరుగుతుందని తెలిపారు. సమాజ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని చైనా మాంజా వాడకాన్ని పూర్తిగా నివారించాలని ప్రజలను కోరారు. ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజాను అమ్మినా లేదా కొనుగోలు చేసిన వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సీఐ రవికుమార్ హెచ్చరించారు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ పండగను ఎంతో ఉత్సాహంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు స్పెషల్గా డైలీ ప్రతిరోజు రైడ్ చేస్తున్నాం. ఈ చైనా మాంజా పైన దీనివల్ల ఎక్కువగా రోడ్డు పైన పోయే ప్రయాణికులు, టూ వీలర్ పైన, సైకిల్ పైన పిల్లలు కానీ, అవి కానీ, పక్షులు కానీ దానికి ఎక్కువగా నష్టం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ చూస్తున్నాం. చైనా మాంజా వల్ల అవి గొంతు కట్టుకోవడం, పోతూ పోతూ వాళ్ళ ఫ్యామిలీతో వెళ్తూ వెళ్తూ ఆ మాంజా తాగడం వల్ల ఆ ఫ్యామిలీ దురదృష్టవశాత్తు కింద పడి మరణించడం ఎంతో బాధాకరంగా ఉంటుంది. మరియు ఆ పక్షులు, ఆ పతంగులకు ఆ చైనా మాంజా వాడడం వల్ల దాని వింగ్స్ కట్ అయ్యి అవి కూడా చనిపోతున్నవి. కాబట్టి ప్రతి ఒక్కరు చైనా మాంజా వాడకుండా న్యాచురల్గా అమ్మే ఈ పతంగులు చైనా మాంజా వాడకుండా ఉండడం చాలా మంచిది. మన శ్రేయస్కరం. అది చైనా మాంజా ఒకవేళ భూమిలో వేసినా కూడా అది కరిగిపోదు. దానివల్ల మనకు ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చైనా మాంజా వాడకుండా గాలిపట పతంగులకు నార్మల్ నై నైలాన్ దారము అండ్ కాటన్కు సంబంధించిన దారాలే వాడి ప్రకృతి పర్యావరణాన్ని రక్షించాలని కోరుకుంటున్నాను.